నువ్వు నా సన్నిధిలో మోకరించు, ఏడవటం వల్ల ప్రయోజనం లేదు. మీ చేతిలో లేని దాని కొరకు ప్రార్థించండి, మీ చేతిలో ఉన్న దాని కొరకు ప్రయత్నించండి. పాయింట్ అర్థం చేసుకోండి. మీ చేతిలో ఉన్న దాని కొరకు ప్రయత్నించండి, మీ చేతిలో లేని దాని కొరకు ప్రార్థించండి, ఏడవకండి. ఏడిస్తే పరిస్థితులు మారవు, ఏడిస్తే ఏ మార్పులు చోటు చేసుకో, ఉన్న ఆరోగ్యం పోద్ది, ఉన్న ఆనందం పోద్ది. మీ చేతిలో ఉన్న దాని కొరకు అందరూ ప్రయత్నించండి, మీ చేతిలో లేని దాని కొరకు అందరూ ప్రార్థించండి. ప్రార్థనకు అసాధ్యమైనది ఏది లేదు. విసుగక ప్రార్థించమన్నాడు ప్రభువు. విసుగక. అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఎలాగైతే ఆ భేద విధవరాలకి సహాయపడ్డాడో, ఇన్ the same sense సర్వోన్నతుడైన దేవుడు కూడా నీ ప్రార్థన విని నీకు సహాయపడగలిగేవాడు. ప్రార్థనని చాలామంది చులకనగా చూస్తారు. అది ఎంత గొప్పదో తెలుసా? ఒక సంకేతాన్ని భూమి మీద నుండి ఆకాశానికి పంపించటం ప్రార్థన అంటే. అది కనబడని సిగ్నల్, కనబడని పవర్. అది కనబడకుండా వెళుతున్నటువంటి పవర్ ఆకాశానికి చేరుతోంది. ఆయన పునాదులు కదిలించగల సామర్థ్యం ఉందట ప్రార్థనకి. ఆకాశపు పునాదులు కదిలించగలిగే సామర్థ్యం ఉంది ప్రార్థనకి. అంతగా నీకు అక్కడి నుంచి రిప్లై వస్తుంది. సో మనం చాలా చులకనగా చూస్తూ ఉంటాం, ప్రార్థన ప్రేయరే కదా అనుకుంటాం. ఈ భూమి మీద మనుషులు శాపాలకు భయపడతారు. ఎవరైనా దుమ్మెత్తి పోసారనుకోండి, ఓ గుప్పుడు దుమ్మెత్తి మీద పోసారనుకోండి, ఇంకేం చేస్తారు అక్కడి నుంచి? అయ్యా బాబోయ్ నాకేం పెట్టేశారు, శాపం పెట్టేశారు. శాపం గొప్పదా, ప్రార్థన గొప్పదా? మనిషి శాపం గొప్పదా, దేవునికి చేసే ప్రార్థన గొప్పదా చెప్పండి? దేవునికి చేసే ప్రార్థన గొప్పది, మనిషి శాపం కాదు. అక్కర్లేని వాటికి భయపడతాం. ఇలాంటివన్నీ నమ్ముతున్నావు కదా, ప్రార్థన ఎంత శక్తివంతమైంది ఎప్పుడైనా ఆలోచించావా? ఇలాంటి ఆధారం లేని విషయాలేమో అందంగా అలంకరించుకుని నమ్మేసావు లోపల పెట్టుకుని. అసలు ప్రార్థన ఎంత శక్తివంతమైంది ఎప్పుడైనా ఆలోచించావా?